So first basic education, basic moral values అనేది జనాలకు కల్పించడం బాధ్యత, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ పొలిటీషియన్స్ది.
First of all, I think the concept of taking vote for money is totally illegal and we should stop this practice.
బాయ్స్కి ఎంత ఆపర్చునిటీ అవుతుందో గర్ల్స్కి కూడా అంతే ఆపర్చునిటీ ఇవ్వాలి.
చూడండి, ఇప్పుడు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉంది అంటే, మీరు రిజర్వేషన్ చూస్తున్నారు, ఒక మంచి టాలెంటెడ్ పర్సన్కి 100కి అవుట్ ఆఫ్ 100 96 మార్క్స్ వచ్చినా వానికి జాబ్ రావట్లేదు.
దేశవ్యాప్తంగా ఎన్నికల నగారా మోగింది. మే 13వ తారీఖున తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. ఈ పార్లమెంటు ఎన్నికల్లో ఎలాంటి అభ్యర్థులను ఎన్నుకోబోతున్నారు, ఏం కావాలి అనే వారికి ఎలాంటి అభివృద్ధి, వారికి కావాల్సిన ఉపాధి అవకాశాలు ఏంటియో, విద్యార్థులు ఎక్కడున్నారు, విద్యార్థుల మనోభావాలను అడిగి తెలుసుకుందాం.
So as elections are going on, I am the first vote. I'm voting for the first time. I'm taking my caste for the first time so that I want to take a huge change in our nation. That మన ఎంపవర్మెంట్ అనేది బేస్డ్ ఆన్ ఆల్ థింగ్స్ ఉండాలి. Like empowerment of youth, youth empowerment must be taken place because youth are the future generation. So యూత్కి జాబ్ అండ్ యంగ్ పీపుల్కి ఎంకరేజ్మెంట్ అండ్ అడ్వాన్స్మెంట్ ఇవ్వాలి. అండ్ తర్వాత సోషల్ జస్టిస్ ఇవ్వాలి అందరికీ. Social justice, inequalities and inequalities persist in all over the world. So right, who will give, who will treat equally, who will treat diversity, ఎవరైతే ఈక్వల్గా ట్రీట్ చేస్తారో వాళ్ళకి మనం క్యాస్ట్ చేయాలి, వాళ్ళకి ఓట్ చేయాలి, వాళ్ళకి చేయాలి అని నా వరకు అనుకుంటున్నా.
మన దేశంలో జరిగే క్రైమ్స్ అయినా ఏ విషయమైనా దానికి రూట్ కాజ్ ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఫస్ట్ మనుషులకు మోరల్ వాల్యూస్ ఏంది, అసలు ఎవరితో ఎట్లా బిహేవ్ చేయాలనేది తెలియదు. ఫస్ట్ మనం జనాలకి ఎడ్యుకేషన్ అంటే ఇంపార్టెన్స్ అనేది మనం చూపించాలి. అంటే నార్మల్గా మనుషులు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తామంటే పవర్ అంటే పొజిషన్, పవర్ అంటే మనీ. కానీ పవర్ అంటే ఎడ్యుకేషన్. మనం ఎప్పుడైతే మనుషులు ఇన్ఫ్లుయెన్స్ చేస్తామో అప్పుడు మనుషులకు చదువుకోవాలనే అది ఉంటుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు మనిషికి నార్మల్ మోరల్ వాల్యూస్ తెలుస్తుంది, ఎవరితో ఎట్లా బిహేవ్ చేయాలి. ఇప్పుడు నార్మల్గా మనం ఒక బ్రెజిల్ బైకర్ది రేప్ కేసు చూసినాం, gang rape case plus and మొన్న ఒక ఐస్ క్రీమ్ అమ్మే వెండర్ ఆయన ఏం చేసినా మనం అది కూడా చూసినాం. వాళ్ళు అలా చేయడానికి రీజన్ ఏంటంటే వాళ్ళకి తెలియదు మోరల్ వాల్యూస్ ఏంది, అసలు బిహేవియర్ ఏంటి, అసలు నైతిక విలువలు అంటారు కదా, అవి తెలియదు వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇదంతా జరిగేది అంటే ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ వల్ల. ఇప్పుడు మన దేశంలో ఓటింగ్ సిస్టమ్ ఎట్లుంటుంది, నీకు డబ్బులు ఇస్తే ఓటేస్తా, మా ఊర్లో మా అన్న ఉన్నాడు పొలిటీషియన్, మా అన్న నేను ఓటేస్తా. అది కాదు, అసలు ఎందుకు ఓటేస్తాను నువ్వు, నీకు ఏమొస్తుంది వాళ్ళకి ఓటేస్తే, అసలు నీకు ఎడ్యుకేషన్, నీ ఊర్లోకి ఎడ్యుకేషన్ ఇస్తాడా, నీకు వాటర్ ఇస్తాడా, నీకు ఏమి ఇస్తాడు, వాళ్ళ హామీలు ఏంది, వాళ్ళు నెరవేరుస్తారా, అవన్నీ ఫస్ట్ మనం అనలైజ్ చేసి ఓటేయాలి. అట్లయితేనే ఫస్ట్ మనకు లీడర్ వస్తాడు. ఇప్పుడు లీడర్ వచ్చినాక 5 సంవత్సరం అయితే ఏం చేయలేవు కదా, అది మళ్ళీ ఆ పాత పద్ధతులకే పోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది ఎట్లా పనిచేస్తుంది మన దేశంలో అనేది బేసిక్ నాలెడ్జ్ అయితే అందరికీ ఉండాలి. అట్లున్నప్పుడే ఫస్ట్ సిస్టమ్ మంచిగా పనిచేయడం స్టార్ట్ అవుతుంది. So first basic education, basic moral values అనేది జనాలకు కల్పించడం బాధ్యత, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ పొలిటీషియన్స్ది. అట్లా అన్నప్పుడే దేశం కొంచెమైనా ముందుకు పోతుంది అని నా opinion.
First of all, I think the concept of taking vote for money is totally illegal and we should stop this practice.
And more than that, I think people should think that it is just a one-time view, that if you take money, it will just last for 1 or 10 days or mostly a month. But the government is going to rule for 5 years. So why I mean to say is, you just go through the government, you just go through the political parties, what are their aims, what are their manifestos, and what they want to do for us. I want people to know, but 5 years ruling is not a small thing, right? I want all the people to think that what this government is going to do for us and how do we as a voter have to select a party and which party we have to vote. This all things should matter. And more than this, I think beliefs, values, and the earlier history of the politics, political parties, this all should be considered while voting. Not this the concept of vote for money. It is totally unethical and illegal practice.
నా ప్రకారంగా నేను అనుకున్నది ఈసారైనా ఓటే వేసేటప్పుడు మాత్రం ఎవరైతే ఈ న్యూ చేంజ్ అనేది స్పెషల్లీ స్టూడెంట్స్ అనేది స్కాలర్షిప్స్ అనేది చాలా తక్కువ పడుతున్నాయి. స్కాలర్షిప్స్ గురించి నేను అది మార్పు కోసం నేను అదే ఇస్తున్నాను. సెకండ్ టైం గ్రూప్స్ అనేది 2019 అనుకుంటా లాస్ట్ టైం అనేది వచ్చింది. ఆ ఎగ్జామినేషన్స్ వాటి వల్ల జాబ్స్ అనేది యూత్కి అనేది చాలా అవసరం. దానివల్ల ఎంప్లాయ్మెంట్ అనేది జరిగితే ఈ యొక్క కాన్స్టిట్యూషన్ అనేది చాలా అప్గ్రేడ్ అయిపోతుంది. అలాగే so many sector like BPO sector and every sector అనేది ఈ కాన్స్టిట్యూషన్కి వచ్చేటట్టు ఆ నాయకుడు తీసుకొస్తే అది ఒక యూత్కి అనేది కొంచెం డెవలప్మెంట్ అనేది జరిగి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ యూత్ అనేది క్రియేట్ అయ్యి వాళ్ళు సెల్ఫ్ ఇండిపెండెంట్గా అయిపోతారు, డిపెండెంట్ కాకుండా వాళ్ళ పేరెంట్స్ దగ్గర. అది నేను ఆశిస్తున్నాను.
నేను ఎంపీ ఎలక్షన్స్లో ఒక క్యాండిడేట్ నిలబడాలంటే వాళ్ళు మెయిన్గా ఫోకస్ చేయాల్సిన పాయింట్స్ ఏంటంటే యూత్లో మనకు వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఒక మన యూత్ అనేది ఒక స్టాండర్డ్ లివింగ్ అనేది మెయింటైన్ చేయగలిగితే ఇండియాలో ఆటోమేటిక్గా ఎకనామిక్ అండ్ ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వగలుగుతుంది. సో that యూత్కి మనం ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇవ్వగలుగుతాం. ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అంటే not only like studying, కాలేజెస్లో స్టడీ వచ్చినామా చదువుకున్న పోయినట్టు కాదు. ఆఫ్టర్ ఆల్ that టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి యూత్లో. ఈ మధ్య మనం చూస్తుంటే we are using the social media platforms, like social media platform మనం చాలా రకాలుగా టాలెంట్స్ని గుర్తించుకుంటున్నాం మనల్ని మనం. చాలామంది వాళ్ళకున్న ఒక ఇంట్రోవర్సిటీని మనం అందులో ఎక్స్ప్రెస్ చేస్తున్నాం. ఆల్సో ఓన్ టాలెంట్స్ని బయట పెడుతున్నాం. ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేవి మన పెద్ద పెద్ద కంపెనీస్ అంటే like artisans or like other thing companies, వాటిని ఫోకస్ చేసి ప్రైమర్లీ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలచ్చు. మెయిన్లీ యూత్ మీద ఫోకస్ చేయాలనేది నా ఒపీనియన్. అండ్ లైక్ సీనియర్ సిటిజన్స్ని కంపేర్ చేసుకుంటే వాళ్ళకున్న టాలెంట్స్ అప్పుడు వాళ్ళని గుర్తించలేకపోయారు. లైక్ వాళ్ళకంతా లైక్ సోషల్ మీడియా అలాంటి ప్లాట్ఫామ్స్ లేకుండే గతంలో, కానీ ఇప్పుడు మనకు ఉన్నాయి కాబట్టి మనం వాటిని యూటిలైజ్ చేసుకొని మేము మా యొక్క టాలెంట్స్ బయట పెడుతున్నాం. కానీ మీరు వాటిని గుర్తించి మమ్మల్ని డెవలప్ చేయగలిగితే మా స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది, as well as economic and financial development of India కూడా పెరుగుతుంది. సో that India develop ఆటోమేటిక్గా డెవలపింగ్ కంట్రీస్ నుంచి డెవలప్డ్ కంట్రీస్లోకి మారే ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువ శాతం.
ఎలక్షన్స్ అనేది చాలా బిగ్ ప్లాట్ఫామ్ అండ్ ఈ 5 ఇయర్స్ రూలింగ్ పార్టీని డిసైడ్ చేసేది ఈ elections. And I think youth will play a crucial role in elections. ఎందుకంటే అప్కమింగ్ జనరేషన్స్ అనేది, అంటే లైక్ మన నేషన్ని డెవలప్ చేయాలంటే ఈ సిటిజన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. సో మా coming to girls point of view, girls and boys should be equal. బాయ్స్కి ఎంత ఆపర్చునిటీ అవుతుందో గర్ల్స్కి కూడా అంతే ఆపర్చునిటీ ఇవ్వాలి. ఎంప్లాయ్మెంట్ వైజ్ కానీ ఏ సెక్షన్స్లోనైనా అందరికీ జెండర్ ఈక్వాలిటీ అనేది ఉండాలి. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే లైక్ రిజర్వేషన్స్ అనేవి తీసేయాలి. లైక్ అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉండాలి. సి, కమింగ్ టు రిజర్వేషన్స్ వల్ల టాలెంటెడ్ పీపుల్, లైక్ అదర్ క్యాస్ట్లో టాలెంటెడ్ పీపుల్ ఉన్న వాళ్ళకి ఆపర్చునిటీ క్రియేట్ అవ్వట్లేదు. సో అందరికీ ఈక్వల్ రైట్స్ ఉంటే, అందరు టాలెంటెడ్ పర్సన్స్ అందరూ యునైటెడ్గా ఫైట్ చేస్తే it will help to build our nation. So this is my point of view. Thank you.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, దాంట్లో ఉమెన్కి కూడా కావాల్సినవన్నీ చేయాలని నేను అనుకుంటున్నాను. బాయ్స్కి ఉన్నంత సెక్యూరిటీ ఉమెన్స్కి లేదు. గర్ల్స్కి కూడా ప్రతి ఒక్క సెక్యూరిటీ ఇవ్వాలని అనుకుంటున్నాను. వేరే కంట్రీస్లో చాలా సెక్యూరిటీ ఇస్తారు, కానీ మన కంట్రీలో అట్లా లేదు. ఒకవేళ ఎవరికైనా ఏదైనా అయినా కూడా ఒక 2-3 డేస్ క్యాండిల్స్ పట్టుకొని ర్యాలీస్ అవి ఇవి చేసి తర్వాత ఆ టాపిక్ మర్చిపోయి వదిలేస్తారు. వాళ్ళకి శిక్షను కూడా వేయరు. ఇప్పటి నుండి అయినా కనీసం ఆన్ the స్పాట్లో వాళ్ళకి శిక్ష వేసి మన గర్ల్స్కి కరెక్ట్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ నుంచి కొత్తగా కోరుకునేది అని అంటే ఫస్ట్ ప్రతి ఒక్కరు కూడా ఒకటి కొన్ని కొన్ని అనుకొని ఓటేస్తారు, బట్ అవన్నీ జరగట్లేదు. కానీ ఇప్పుడు కోరుకునేది ఏంటిదని అంటే మనం చాలా చూస్తున్నాం, లైక్ రేప్ కేసెస్ కానీ చాలా చూస్తున్నాము. దానికి ఎలా అంటే ఒక 2 or 3 days వరకు ఒక యాక్షన్ అనేది తీసుకుంటున్నారు, తర్వాత దాని గురించే పట్టించుకోవట్లేదు. సో దాని గురించి ఒక ప్రాపర్ యాక్షన్ అనేది తీసుకొని దానికి ఒక ఎండ్ పెట్టాలి అని అనుకుంటున్నాం. లైక్ అట్లాంటి వాళ్ళని ఒక ప్రాపర్ యాక్షన్ అనేది తీసుకోకపోతే, it's safety అనేది తీసుకోకపోతే it's still going, వెళ్తూనే ఉంటుంది. సో అట్లా ఒక ఎండ్ మార్క్ పెట్టేసాలి అట్లాంటి వాళ్ళ కోసం. That's it.
చూడండి, ఇప్పుడు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉంది అంటే మీరు రిజర్వేషన్ చూస్తున్నారు. ఒక మంచి టాలెంటెడ్ పర్సన్కి 100కి అవుట్ ఆఫ్ 100 96 మార్క్స్ వచ్చినా వానికి జాబ్ రావట్లేదు. అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే మన గవర్నమెంట్ డెవలప్ కావడానికి మంచి ఎడ్యుకేటెడ్ స్టూడెంట్స్ ఉంటేనే డెవలప్ అవుతుంది. మనం ప్రైవేట్ సెక్టర్ ఏం చేస్తున్నారు అంటే ఇలాంటి ఎడ్యుకేటెడ్ స్టూడెంట్స్ని వాళ్ళు వీళ్ళకి గవర్నమెంట్ జాబ్ రాలేదని ప్రైవేట్ సెక్టర్లో తీసుకుంటున్నారు. తీసుకోవడం వల్ల మన ప్రైవేట్ సెక్టర్ బాగా డెవలప్ అవుతుంది. అండ్ ఫైనాన్షియల్లీ చూస్తే కూడా మన ప్రైవేట్ సెక్టారే హై పొజిషన్లో ఉంది. మన గవర్నమెంట్ సెక్టర్ ఏమవుతుంది అంటే ఇలాంటి రిజర్వేషన్స్ వల్లనే టాలెంటెడ్ స్టూడెంట్స్ అన్ని బ్యాకప్గా ఉంటున్నారు. అని రిజర్వేషన్ చూస్తే మళ్ళీ నార్మల్ యావరేజ్ స్టూడెంట్స్ ఏమవుతున్నారు, మళ్ళీ గవర్నమెంట్ జాబ్స్కి ఎక్కుతున్నారు. మా గవర్నమెంట్, మా ఇండియా డెవలప్ కావాలి అంటే ఫస్ట్ స్టెప్ తీసుకోవాల్సింది ఏంటిది అంటే మన యూత్ టాలెంటెడ్ స్టూడెంట్స్కి మంచి మంచి పొజిషన్స్ మన గవర్నమెంట్ సెక్టార్లో ఇస్తేనే మన గవర్నమెంట్ అనేది డెవలప్ అవుతుంది. మన ప్రైవేట్ సెక్టార్లో వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, కాలేజెస్కి, స్కూల్స్కి, ఫలానా ఇట్లా ఇన్స్టిట్యూట్స్కి వచ్చి మంచి టాలెంటెడ్ స్టూడెంట్స్ని తీసుకొని వాళ్ళ ఇన్స్టిట్యూట్స్, వాళ్ళ ప్రైవేట్ సెక్టార్స్, ఎంఎన్సీస్, ఐటీసీ ఇవన్నీ డెవలప్ అవుతున్నాయి. అండ్ ఇంకొంది ఏంటంటే మా ఇండియాలో ఉన్న మంచి మంచి టాలెంటెడ్ స్టూడెంట్స్ ఫారెన్ వెళ్ళి వాళ్ళ ఫారెన్ కంట్రీస్ని డెవలప్ చేస్తున్నారు. బట్ అదే ఆపర్చునిటీ మన ఇండియాలో వాళ్ళకి ఇస్తే మన ఇండియా ఎంత ఇంకా డెవలప్ అవుతుంది.
I want to ask the government that to please provide them మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయని బయట వాళ్ళకి వీళ్ళకి ఇవ్వకుండా, యావరేజ్ స్టూడెంట్స్, బిలో యావరేజ్ స్టూడెంట్స్కి ఇవ్వకుండా మన టాలెంటెడ్ స్టూడెంట్స్కి ఇవ్వండి. మీరు రిజర్వేషన్ పక్కన పెట్టి ఆ అబ్బాయి టాలెంట్, అబ్బాయి కానీ అమ్మాయి కానీ టాలెంట్ చూసి జాబ్ ఇవ్వండి. అండ్ ఇంకోటి ఏంటిది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ సమ్ పోస్టులు ఉన్నాయి, కొన్ని 100 పోస్టులు ఉంటే దానికి 50% ఫర్ గర్ల్స్, 50% ఫర్ బాయ్స్ అని పెడితే అప్పుడు గర్ల్స్లో ఉన్న టాలెంటెడ్ స్టూడెంట్స్ కూడా మన గవర్నమెంట్ సెక్టార్లకి ఇన్వాల్వ్ అయ్యి అప్పుడు మన గవర్నమెంట్ అనేది డెవలప్ అవుతుంది. లేదు మ్యాక్సిమం చాలా బాయ్సే ఉంటున్నారు, వాళ్ళు తక్కువ మార్క్స్ వచ్చిన బాయ్సే వెళ్తున్నారు అంటే అది మన గవర్నమెంట్కే మన ఎఫెక్ట్. మనం ఏమంటారు పార్షాలిటీ చూపిస్తున్నాం ఇక్కడ. సో ఇక్కడనే 50-50% ఇట్లా పెట్టినాం అనుకోండి, ఇక్కడనే ఫస్ట్ మన ఇండియా ఏమంటారు సెక్యులరిజం, మన ఏమంటారు ఇండిపెండెన్స్ అనేది ఇక్కడనే కనబడుతుంది. So I request government to solve this problem and ఇట్లా సాల్వ్ చేసి రేపటి నుంచి స్టెప్ తీసుకొని ఫాలో అవ్వండి.